అందరికీ జై భీమ్ అండి. నా పేరు సత్యారావు, అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండల అధ్యక్షుడిని, వాలంటీర్ అసోసియేషన్ అధ్యక్షుడిని, సిఐటి అనుబంధ సంఘం. అయితే నిన్న గుడివాడ అమర్నాథ్ గారు మేము ఓడిపోవడానికి కారణం ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థే మమ్మల్ని ఈరోజు అధికారంలో రాకుండా చేసిందని చెప్పడం అన్నది అది వాస్తవం కాదు. అది దుర్మార్గమైనటువంటి ఆలోచన. మేము అధికారులకు ప్రజలకు మధ్య మాత్రమే మేము పనిచేసాము. ఏ రాజకీయ నాయకుడు చేతిలో కూడా మేము పనిచేయలేదు. మేము రాజకీయ నాయకుడు పరిధిలోనే మేము అసలు పార్టీలకి సంబంధం లేకుండా మేము పనిచేసాము. అందరికీ ప్రతి వారికి డోర్ టు డోర్ నేరుగా ప్రతిదీ కూడా సంక్షేమ పథకాలు అందేలాగా పనిచేసాము. అలాగే ఇతర ఏదైతే గెజిటెడ్కి సంబంధించిన సర్టిఫికెట్స్ కావచ్చు, రేషన్ కావచ్చు, అలాగే కొన్ని అనేక పథకాలు కూడా నేరుగా ప్రజలకి మేము అందేలాగా మాత్రమే మేము సేవలు చేసాము. కానీ ఈరోజు పార్టీలకు ఇటు నెపం, పార్టీ పేరుతో నెపం నెట్టడం అన్నది అది దుర్మార్గం. అది వెనక్కి తీసుకోవాలండి గురునాథ అమర్నాథ్ గారు. ఏంటంటే మీరు అనేది మీరు చేసిన పరిపాలన మీకు ఓటమి పాలు చేసింది. మీరు గతంలో అనేక అరాచకాలు చేశారు, మీరు అల్లర్లు సృష్టించారు. రాజకీయం అంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో తను కరెక్ట్గా నిలబడలేదు, పూర్తిగా విఫలం అయిపోయారు. ఏది ప్రతిదీ కూడా రోడ్డు మీద వదిలేశారు. ఈ రోజు రెన్యువల్ చేయకుండా వాలంటీర్ వ్యవస్థని దుర్మార్గం వదిలేశారు. ఆ రోజు మాకు ఎలా వాడాలంటే అలా వాడుకున్నారు నచ్చినట్టుగా. కానీ మేము పార్టీలకు సంబంధం లేకుండా పనిచేసాం. మేము ప్రజలకి అలాగే అధికారులకి మధ్యవర్తిగా మాత్రమే పనిచేసాం. కానీ ఈ రోజు మీరు ఇప్పటిదాకా పార్టీ అనే నెపం నెట్టుతూనే ఉన్నారు. వాలంటీర్ వల్ల మేము ఓడిపోయామని చెప్పి చెప్తున్నారు. సిగ్గు లేదా మీకు? మీరు నిజంగా కరెక్ట్గా నాయకత్వం వహించి ఉంటే ఎందుకు మీకు ప్రజలు ఈ విధంగా బుద్ధి చెప్తారు? ఏ విధంగా అయితే బుద్ధి చెప్పాలనుకున్నారు అలా చెప్పారు. మీరు తప్పు చేశారు, ఈరోజు ఓటమి పాలయ్యారు. మీరు కరెక్ట్గా నిలబడి ఉండి న్యాయం చేసి ఉంటే, మంచిగా నడిచి ఉంటే అధికారంలో మీరే ఉండవలసింది. హత్యలు చేయడం, మర్డర్లు చేయడం, మానభంగాలు ఇవి మీరు చేసిన తప్పులు కనబడలేదా? ఈ రోజు వాలంటీర్లను మీరు నెపం నెట్టడం అనేది వాస్తవం కాదు. ఏదైతే వాక్యాన్ని ఇచ్చారో అది మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు టీడీపీ నాయకులేమో వాళ్ళు రెన్యువల్ చేయలేదు, వాళ్ళు మేమేం చేయలేదు, జీవోలు లేదు అని చెప్పి చెప్తున్నారు. మేము ఏ పార్టీకి కూడా సంబంధం లేకుండా మేము ప్రజలకి సేవలు మాత్రమే అందించాము. ఇకపై కూడా మేము అందిస్తూనే ఉంటాము. మా ఉద్యమం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఏ పార్టీ వచ్చినా సరే, ఏ అధికారం వచ్చినా సరే మేము ఉద్యమం కొనసాగిస్తూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.